కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలి. Down, down BJP.
Down, down BJP.
Down, down TDP.
Down, down TDP.
Down, down Janasena.
Down, down Janasena.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణమే తగ్గించాలి. Down, down BJP.
Down, down BJP.
Down, down TDP.
Down, down TDP.
Down, down Janasena.
Down, down Janasena.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయాలి. జై కాంగ్రెస్.
Down, down BJP.
Down, down BJP.
పెంచిన విద్యుత్ ఛార్జీల ధరలు తక్షణమే తగ్గించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అధికారం రావడం కోసము విద్యుత్ ఛార్జీల ధరలు తగ్గిస్తానన్న ఈ కూటమి ప్రభుత్వం తక్షణమే తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలి.
రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి.
ఎన్నిక
అరకువేలి నియోజకవర్గంలో ఈరోజు పెంచిన విద్యుత్ ఛార్జీల ధరలు తక్షణమే తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు, మన యొక్క యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకు ఈవేళ ఈ కూటమి ప్రభుత్వము సర్దుబాటు పేరుతో సామాన్య ప్రజలపైన భారం మోపి విద్యుత్ ఛార్జీలు పెంచడం చాలా దుర్మార్గమైన ఆలోచన. తక్షణమే విద్యుత్ ఛార్జీలు పెంచినవి తగ్గించాలని, సామాన్య ప్రజలపైన వేసిన భారాన్ని వెనక్కి తీసుకోవాలని, ఈ సర్దుబాటు పేరుని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల మరి గతంలో 50 సంవత్సరాల కిందట ఏ విధంగా కార్మికులైతే ఏంటి, రైతులైతే అయితే చాలా మంది విద్యుత్ లేక సతమతమవుతున్న పరిస్థితిలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం వచ్చిన తర్వాత విద్యుత్ పెడితే చాలా ఉన్నత స్థాయిలో ఉచిత విద్యుత్ని అందించింది. అలాంటిది ఈనాటి కూటమి ప్రభుత్వం కానీ ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల సామాన్యులకి ఉరితాడు వేసినట్టుగా ఈవేళ విద్యుత్ ఛార్జీలు పెంచి భారం వేయడం చాలా దుర్మార్గమైన ఆలోచన. ఆనాడు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడు అనే కార్యక్రమం చేపట్టి ఆ రోజు వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వస్తే చంద్రబాబు నాయుడు గారికి గుర్తు రాలేదా బాదుడే బాదుడే అనే విషయం? ఇప్పుడు సామాన్య ప్రజలపైన ఈ బాదుడు విషయాన్ని ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలని కూటమి ప్రభుత్వం అయిన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి బీజేపీ నాయకులైనటువంటి పురంధేశ్వరి గారికి మేము ఒకటే విన్నపించుకుంటున్నాం. అమ్మా, కాంగ్రెస్ పార్టీ నుండి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మా రాహుల్ గాంధీ గారు, మా షర్మిలారెడ్డి గారు అధికారంలో వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే ఈ విద్యుత్ ఛార్జీలు మేము వెంటనే తగ్గిస్తాం. లేని ఎడల భారీ ఎత్తున ఆందోళన చేస్తాం. మీరు పెంచిన ధరలు తక్షణమే తగ్గించండి. తగ్గించకపోతే భారీ ఎత్తున ఆందోళనలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్! పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
జై కాంగ్రెస్! సామాన్య ప్రజలపైన భారం మోపిన విద్యుత్ ఛార్జీల ధరలు తక్షణమే తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
సామాన్య ప్రజలపైన వేసిన విద్యుత్ ఛార్జీల ధరలు తక్షణమే తగ్గించాలి.
తగ్గించాలి,
సర్దుబాటు పేరుతో ప్రజల్ని మోసం చేస్తున్న ప్రభుత్వం down down.
Down, down, down.
సర్దుబాటు పేరుతో విద్యుత్ ఛార్జీలను పెంచిన బీజేపీ ప్రభుత్వం డౌన్ డౌన్. కూటమి ప్రభుత్వం down down. Go back కూటమి ప్రభుత్వం. గో బ్యాక్ కూటమి ప్రభుత్వం. విద్యుత్ ఛార్జీల ధరలు తక్షణమే తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
సామాన్యుల ప్రజలపైన పెంచిన ధరలు, విద్యుత్ ఛార్జీల ధరలు తక్షణమే తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
Go back.
Go back, go back. కూటమి ప్రభుత్వం go back. కూటమి ప్రభుత్వం go back. Go back, go.